మీరు పెట్రోల్ పంపులో పనిచేస్తున్నారు, మరి మీకు ఓటు ఉందా?
ఉండే సార్.
మీరు ఏ పార్టీ కూడా వేయాలనుకుంటారు?
బీజేపీకి వెళ్ళాను.
ఎందుకు బీజేపీ వేయాలనుకుంటున్నారు?
బీజేపీ ఉంటేనే సెంట్రల్లో జర బాగుంటుంది, అన్ని విధాలుగా నరేంద్ర మోడీ చూసుకుంటాడు. అది
అసలు ఇక్కడ ఎంపీ ఎవరు, అభ్యర్థి తెలుసా?
ఇక్కడ ఇక్కడ అభ్యర్థి నీలం మధు, కాంగ్రెస్ అభ్యర్థి. తర్వాత బీజేపీ నుంచి వెళ్ళి రఘునందన్ రావు.
బీజేపీ అభ్యర్థి ఎవరున్నారు మరి? అరే రఘునందనరావు, ఓకే ఓకే. సో ఇక్కడ బీజేపీకి వస్తుందంటారా మరి?
రఘునందన్ రావు కంపల్సరీ గెలవబోతున్నాడు, ఎందుకంటే ఆయన ఇదివరకు ఎమ్మెల్యే గెలిచిండు, పార్లమెంట్లో కూడా మంచి మంచివాడు.
మంచివాడు ఆయన. సో మంచి మంచి వాళ్ళని పెడుతుందా మరి బీజేపీ?
మంచి మంచి వాళ్ళనే ఉన్నారు కదా అందరూ.
ఓకే, ఇంకేమైనా చెప్పగలరా? ఏమేం చేసి మోడీ పథకాలు, త్రీ సెవెంటీ ఆర్టికల్, హైవేస్ నిర్మిస్తుంది, రక్షణ రంగం కూడా చాలా మజబూత్ చేస్తుంది, అవునా?
అన్ని రోడ్లు కానీ అన్ని విధాలుగా అన్ని బాగానే ఉన్నాయి. రంగాలు కానీ అన్ని అన్ని విధాలుగా ఆదుకుంటాడు ఆయన. గ్యాస్ కానీ విధంగా మన రేటు కూడా తగ్గించింది కదా.
ఓకే, అన్ని రకాలుగా చేస్తున్నాడు. Thank you very much భయ్యా. ఓకే బాబు, నీ పేరేంటి? నువ్వు ఏ పార్టీకి ఓటు వేస్తున్నారు, ఎట్లా అనుకుంటున్నావు?
నా పేరు పరశురామ్.
ఓకే
నేను బీజేపీ పార్టీ ఓటు వేస్తాను.
ఓకే, పరశురామ్, ఎందుకు బీజేపీకి వేద్దాం అనుకుంటున్నావు?
కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయలే. ఇంతకు ముందుది కాంగ్రెస్ వచ్చింది, బీజేపీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, అది విధంగా ఏం చేయలే.
ఓకే, ఇప్పుడు దేశం నరేంద్ర మోడీ ఏమంటాడు, పదకొండవ స్థానం ఉన్నది, ఇప్పుడు ఐదో స్థానంకి వచ్చింది, ఇంకా మూడో స్థానం తీసుకెళ్తా అంటున్నాడు. అంటే ప్రపంచంలో ధనవంతమైన దేశంలో. సరే, ఓకే
ఆయన ఏ స్థానంలో తీసుకుంటాడో తెలియదు మనకు అది. కానీ
ఓకే,
కానీ ఇప్పటివరకు బీజేపీ అయితే మంచిగా చేసింది.
ఇప్పటి వరకు అయితే నరేంద్ర మోడీ మనకు మంచిగా చేసిండు,
మంచిది. ఇప్పుడు రక్షణ రంగం ఎట్లా పనిచేస్తుంది అంటే, రక్షణ అంటే చాలా సెల్ఫ్ డిఫెన్స్, ఆర్మీ చాలా బలంగా అవుతుందా లేదా?
రక్షణ రంగం అంటే అప్పటికన్నా ఇప్పుడు చాలా బాగా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇది
బలంగానే అవుతుంది
ఉగ్రవాదం మీద రాహుల్ గాంధీ బాగా పనిచేస్తున్నాడా ఇప్పుడు నరేంద్ర మోడీ?
ఇప్పుడు అప్పట్
ఉగ్రవాదులను అరికట్టాలంటే ఎవరు బాగా పనిచేయాలి?
అప్పట్లో అన్న అప్పట్లో ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏందో వాళ్ళకి పర్మిషన్ వెళ్ళేంత వరకు వాళ్ళు వెయిట్ చేయాలి.
నరేంద్ర మోడీ.
కానీ ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు డిసైడ్ ఒక ఫోన్ కాల్ చేస్తే అయిపోయి డిసైడ్ చేసేస్తుంది, డైరెక్ట్ చెప్పేస్తుంది, అప్పుడే అటాక్ చేస్తుంది. దానివల్ల మనకు ఇక్కడ పటాన్చెరు
ఓకే బాయ్, మీరు ఎక్కడి నుంచి వస్తారో అది చెప్పండి, ఏం చేస్తారు? ఓకే ఓకే, మీరు సార్?
పటాన్చెరు
సో బీజేపీ మరి ప్రచారం చేస్తున్నారా?
చేస్తూ
చేస్తామన్న మా ఫ్యామిలీ మేము
మీరు బీజేపీకి వేస్తే బీజేపీ ప్రచారం చేయండి, మీరు తెలుసుకోండి, చెప్పండి, తెలియజేయండి అందరికీ.
చేస్తూ చేస్తూ Okay, thank you.
Thank you.